జన్మించిండో అక్కడికి పొమ్మని వాళ్ళకి చెప్తే వాళ్ళు పోతారు. అక్కడికి పోయి వారు ఆ నక్షత్రం చూసి, అంటే వాళ్ళకు ముందుగా నక్షత్రం పోతుంది అనమాట. ఆ నక్షత్రం చూసి వారికి ముందుగా నడిచెను. నడిచెను. ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణి, బోళమును కానుకలుగా అర్పించారు. అంటే అక్కడ ఈ గొర్రెల కాపరులు సాగిలపడ్డారు. ఎవరికి సాగిలపడ్డారంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాగిలపడ్డారు. అక్కడ నక్షత్రముకు సాగిలపడలే. రెండోది తల్లి అయిన మరియ ఉంటది, ఆమెకు సాగిలపడలే. మూడోది శిశువు పుట్టి ఉన్నాడు, ఆడ సాగిలపడలే. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాగిలపడి కానుకలు అర్పించి ఆయన్ని పూజించిండు అనమాట. అందుకే మనం ఈ దినాల్లో దేవుని క్రిస్మస్ అంటే పండుగ కాదు, కానీ దేవుణ్ణి ఆరాధించే వారుగా మనం ఉండాలి. క్రిస్మస్ పండుగ ఈ లోకంలో అనేకమైన పండుగలు జరుపుకుంటుండ్రు హిందువులు కానీ అందరూ. కానీ అవన్నిటికన్నా ముఖ్యమైన పండుగ ఏంటంటే మన క్రిస్మసే. హల్లెలూయా.
హల్లెలూయా.
లూకా సువార్తలు కూడా మనం పోదాము. లూకా 2వ అధ్యాయంలో చదువుకుంటే 2వ వచనము, ఆడేముందంటే 2వ వచనములో 8వ అధ్యాయం నుంచి 14 వచనం చూసుకుందాము. ఆ దేశంలో కొందరు గొర్రె కాపరులు పొలములో నుండి రాత్రి వేళ తమ మందను కాసుకొని ఉండగా ప్రభుదూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించిందంట. హల్లెలూయా. ఎందుకు ప్రకాశ